దునియాలో ఎక్కువ జనాభా ఉన్న దేశాల మన దేశం ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నది కానీ తొందరలోనే మొదటి స్థానానికి సుతం పోతదని జనాభాను అంచనా కట్టే సంస్థలు చెప్తున్నాయి. ఇక జనాభాతోనట్టుగా మన దేశంలో పేదరికం సుతం ఎక్కువనే అవుతున్నది. అయినా కూడా ఎక్కువ మందిని కనాలే, ఇంకా జనాభాను పెంచాలి అంటున్నారు రాజకీయ నాయకులు. ఇక ఇవాళ అసెంబ్లీలో మాట్లాడిన ఏపీ సీఎం చంద్రబాబు ఏమన్నాడో ఇందాం పాని.
Break silence, talk about population management. ఈరోజు మీరు కానీ మాట్లాడకుండా ప్రతి ఒక్క కపుల్, ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇద్దరి కంటే ఎక్కువ పిల్లల్ని ఉత్పత్తి చేయాలి అంటే కనాలి. ఈ మాట మాట్లాడాలి మీరు. మీ ఊర్లో ఇస్తాం, మీ కాన్స్టిట్యున్సీ ఇస్తాం, మీ మండలంలో ఇస్తాం, కడాని మీ ఫ్యామిలీలో కూడా మానిటర్ చేస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఆ స్టేజ్కి వస్తున్న ఆ దిశ.
ఇన్నరా ఇద్దరు వద్దు ఒక్కలు ముద్దు అనే పరిస్థితి నుంచి ఇప్పుడు ఇద్దరు వద్దు ముగ్గురు ముద్దు అనే కాడికి వచ్చింది. అట్లా అని మన దగ్గర ఏమన్నా జనాభా తక్కున్నదా అంటే అట్లా కూడా ఏం లేదు. కాకుంటే ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాలతోని చూసుకుంటే దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో జనాభా తక్కువనే పెరుగుతున్నది. బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ముగ్గురు నలుగురిని అంటున్నారు గాని మన దగ్గర మాత్రం ఒక్కలు లేకుంటే ఇద్దరినే అంటున్నారు. దీంతోని జనాభా పెద్ద మొత్తంలో పెరుగుతలేదన్నట్టు. ఇక జనాభాను బట్టే సెంటర్ సర్కారు కొన్ని నిధులు విడుదల చేత్తది. అట్లనే పార్లమెంట్ స్థానాలు సుతం జనాభాను బట్టే పెరుగుతాయని అంటున్నారు. కాబట్టి ఆ లెక్కలు తీసే లోపట్నే జల్ది జల్దిన పిల్లల్ని కనాలని సీఎం చంద్రబాబు సార్ అంటున్నాడు. అవసరమైతే లగ్గమై పిల్లలు పుట్టనోళ్ళ లెక్కలు కూడా తీసే పని ముంగటేసుకొని వాళ్ళకి అవగాహన కల్పిస్తారట. ఇగటు తమిళనాడు చిన్న సీఎం ఉదయనిధి సుతం కొత్తగా పెండ్లైనోళ్లు వీలైనంత జల్దిన పిల్లల్ని గనున్రని పిలుపునిచ్చిండి ఇయాల. అసలుకైతే కుటుంబ నియంత్రణను తమిళనాడు రాష్ట్రమే మొదుగాల అమలు చేసింది గాని దాంతోని మనం ఇబ్బంది పడాల్సి వస్తున్నదని చెప్పుకొచ్చిండు. నియోజకవర్గాల పునర్విభజన చేస్తే తమిళనాడులో ఇప్పుడున్న నియోజకవర్గాల సంఖ్య కంటే ఎనిమిది దాకా తగ్గే ఛాన్స్ ఉన్నది. జనాభా నియంత్రణల ఘోరంగా ఫెయిల్ అయిన ఉత్తర భారతదేశంలో మాత్రం వంద సీట్ల దాకా పెరుగుతాయని అన్నాడు. ఇంతకుముందు ముగ్గురు పిల్లలుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయనీకి అవకాశం లేకుండా చేసిండ్రు. కానీ ఇప్పుడు అసుంటి నిబంధనలు లేకుండా చేస్తున్నారు. ఇక సర్కారు ఉద్యోగులు ఎంతమంది పిల్లల్ని కన్నా కూడా సెలవులిత్తమని సీఎం చంద్రబాబు సార్ చెప్తున్నాడు. ఈ లెక్కన లీడర్ల మాటలు చూస్తుంటే రేపు రేపట్ల ఎక్కువ మంది పిల్లల్ని కన్నోళ్లకు ప్రత్యేక అవకాశాలు వచ్చేటట్టే ఉన్నాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి ఎక్కువ మంది పిల్లల్ని కనేటోళ్లకు ఎసుంటి ఆఫర్లు పెడతారో.